Hi friends, welcome back to my channel Lalitha Kitchen. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఆలూ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది ఆలూ ఫ్రై ఇలా చేసుకుంటే. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ ఆలూని పొట్టంతా తీసేసి నీట్గా కడిగేసి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోండి, చాలా దీంట్లో చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా అయిపోతుంది కరివేపాకు. ఆ తర్వాత ఆలూను కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చపాతీ ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది ఆలూ ఫ్రై. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అయిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ వచ్చేసిందో కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ధనియా పౌడర్ కొద్దిగా అయితే వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకున్నాము ఇందులోనే. ఆ తర్వాత ఎల్లిపాయ కారం అండి, నేను ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ ఆలూ ఫ్రైలో ఎల్లిపాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. చిత్రాన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి ఈ ఆలు చిత్రాన్నం కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఆలూ ఫ్రై మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తొందరగా అయిపోతుంది ఇలా ఫ్రై చేసుకుంటే. చూడండి మీరు కూడా. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి. మేమైతే నైట్ డిన్నర్కి చపాతీలోకి అయితే ఈ ఆలూ ఫ్రై చపాతీ అయితే తిన్నాము. సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా రెసిపీ తొందరగా అయిపోతుంది. Like, share and subscribe. Thank you for watching. Bye అండి.